వాగీశాధ్యా సుమనస సర్వార్థానాముపక్రమే ఎన్నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. Vedadarshini యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు మహాగణపతి అలాగే అనేక నామాలతో పిలువబడేటువంటి మహాగణపతి స్వామివారి పాదపద్మములకు నమస్కారం చేస్తూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ముఖ్యంగా భాద్రపద శుద్ధ చవితి అనేది వినాయక జననము అని చెప్పబడుతోంది. ఈ వినాయకునికి విద్యార్థులకి చాలా దగ్గర సంబంధం ఉన్నది. విద్యార్థులందరికీ కూడా అంటే నిరంతర విద్యార్థి, ప్రతి మానవుడు కూడా నిరంతరం ఏదో ఒకటి అధ్యయనం చేస్తూ ఉండాలి అని చెప్పబడుతోంది. కనుక ముఖ్యంగా ఇప్పుడు చదువుకుంటున్నటువంటి విద్యార్థి దశలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలామంది మనం చూస్తూ ఉంటాం, పుస్తకాలు గణపతి దగ్గర పెట్టి అర్చన చేస్తూ ఉంటారు, పూజ చేయాలి అని చెప్తున్నారు పెద్దవారందరూ కూడా. ఎందుకు గణపతి దగ్గరే పెట్టి పూజ చేయాలి పుస్తకాలు? మరి విద్యకి మేధా దక్షిణామూర్తి, సరస్వతీదేవి వీళ్ళందరూ అధిష్టాన దేవతలు కదండి అనుకుంటాం. ముఖ్యంగా గణపతి దగ్గర ఎందుకు పుస్తకాలు పెట్టి అర్చన చేయాలి అంటే, ఆయన ఓం నమో వ్రాతపతగే నమో గణపతగే నమః ప్రమథపతగే అని చెప్పబడుతోంది. ఆయన మొదట అక్షర స్వీకారాన్ని ప్రారంభించినటువంటి భగవంతుడు గణపతి. అందుకని వ్రాతపతి అంటాం ఆయన్ని. ఈ యొక్క వ్రాత అనేటువంటి అక్షరాల్ని రాసినటువంటి మొదటి భగవంతుడు గణపతి. అలాగే ఎవరైతే గణపతిని స్మరిస్తారో వాళ్ళకి విఘ్నాలు అనేవి రావు. ఆ యొక్క గణపతి వేదం చెప్పినట్టుగా ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారిణం. ఏకదంతం చతురహస్తం, ఒక దంతముతోని అలాగే నాలుగు హస్తాలతో ఉంటారు గణపతి. పాశ పాశం ఒక చేతిలో, అంకుశం ఒక చేతిలో, దంతాన్ని ఒక చేతిలో, మోదకాన్ని ఒక చేతిలో ధరించి ఉండేటువంటి గణపతి అందరికీ కూడా చాలా ఉపకారం చేస్తూ ఉంటారు. ఒకానొక సందర్భంలో బ్రహ్మగారికి కూడా సృష్టి ఎలా చేయాలి అనేటువంటి సందిగ్ధావస్థ వచ్చి స్తబ్దత్వంగా ఉన్న సమయంలో యజుర్వేదం చెప్పినట్టుగా బ్రహ్మణాం బ్రహ్మణస్పతే, బ్రహ్మ కన్నా అతీతమైన శక్తి గలనటువంటి ఈ గణపతికి బ్రహ్మ కన్నా అతీతమైన శక్తి ఉన్నది కాబట్టి బ్రహ్మగారికి, చతుర్ముఖ బ్రహ్మగారికి మహాగణపతిగా ఆయన దర్శనమిచ్చి సృష్టి ఏ ఏ విధంగా చేయాలి అనేటువంటి నియమాన్ని ఆయనకి చెప్పారు అని చెప్పబడుతోంది. కనుక విద్యార్థులందరూ కూడా గణపతి అనుగ్రహం చేత ఎవరైతే ఏ ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నారో వారందరూ ఆ యొక్క పుస్తకాలని గణపతి దగ్గర పెట్టి అర్చన చేసుకోండి. ఈ యొక్క ఇవాళే కాకుండా నవరాత్రులు తొమ్మిది రోజులుగా చేస్తున్నటువంటి గణపతి నవరాత్రులలో విద్యార్థులకు ఎంత అవకాశం ఉంటే అందరూ ఆయా రోజుల్లో గణపతి దగ్గర అర్చన చేస్తూ ఆయన నామస్మరణ చేస్తూ అందరూ కూడా గణపతి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. శుభం.